పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో దేశమ్మ తల్లి తిరునాళ్లకు భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. మే నెల 18, 19న జరిగే జాతరకు భక్తులు ముందస్తు మొక్కులు చెల్లించుకున్నారు. అధిక సంఖ్యలో మొక్కులు తీర్చుకున్న భక్తులు ఫిబ్రవరి 2వ తేదీలోపు మొక్కులు తీర్చుకోవాలని పెద్దలు నిర్ణయంతో ఆది మంగళవారాల్లో భక్తులు అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటున్నారు. పుష్యమాసం వచ్చింది. గిరిజన తండాల్లో సందడి మొదలైంది. ఒకవైపు జంగూబాయ్, మరోవైపు నాగోబా, ఇంకోవైపు కామ్దేవ్ జాతరకు సర్వం సిద్ధం చేశారు ఆదివాసీలు. ఏజెన్సీలో ఆదివాసీల జాతరల సందడిపై bhakthi TV ప్రత్యేక కథనం.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గిరిజన పండుగల సందడి మొదలైంది. పుష్యమాసం కావడంతో గోండ్, కొలం, తోటి, పర్దాన్, ఆంద్, కోయ తెగలకు చెందిన ఆదివాసీలు జాతరలు నిర్వహిస్తున్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరల్లో ఒకటైన నాగోబా ఈ నెలలోనే జరుగుతుంది. సర్పజాతిని పూజించడమే ఆ పండుగ ప్రత్యేకత. నెలవంకను చూసినప్పటి నుంచి నాగోబా పూజలు ప్రారంభమవుతాయి. మురాడి వద్ద సమావేశమై ప్రచార రథం, పాదయాత్ర, జాతర తేదీలను నిర్ణయిస్తారు. మహాపూజకు నెల రోజుల ముందే ఈ సందడి మొదలవుతుంది. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్లో నాగోబా పూజల్లో నిమగ్నమయ్యారు మేస్త్రం వంశీయులు. ఇప్పటికే 7 రోజుల పాటు ప్రచార రథం గ్రామాల్లో తిరిగింది. ఈ నెల 10న పవిత్ర గంగాజల పాదయాత్ర ప్రారంభమైంది. మంచిర్యాల జిల్లా జన్నారం మండలం కలమడుగులోని హస్తినమడుగుకు చేరుకుని గోదావరిలో పవిత్ర గంగాజలం సేకరిస్తారు. తిరిగి ఈ నెల 28 నాటికి కేస్లాపూర్ చేరుకుంటారు. పవిత్ర గంగాజలంతో నాగోబాకు అభిషేకం చేసి మహాపూజతో పాటు జాతర ప్రారంభిస్తారు. 3 రోజుల పాటు ఈ జాతర కొనసాగుతుంది. కొండ గుహలో కొలువైన జంగుబాయి దీపం రూపంలో దర్శనమిస్తుంది. అయితే గుహలోపలికి వెళ్లాలంటే కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. అయినా సరే మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్ తదితర ప్రాంతాల నుంచి ఆదివాసీలు తరలివచ్చి జంగుబాయికి పూజలు చేస్తూ ఉంటారు. నార్నూర్ మండలంలో ఖాందేవ్ జాతర జరుగుతుంది. ముందుగా మైసమాల్ దేవతకు ప్రత్యేక పూజలు చేస్తారు. అక్కడి నుంచి ఖాందేవ్ ఆలయానికి చేరుకుంటారు. అర్ధరాత్రి దేవతామూర్తులకు అభిషేకం నిర్వహిస్తారు.
ఆదివాసీ సమాజం మరి ఆ విగ్రహారాధన కాకుండా ప్రకృతి ఆరాధన అనేది మొదటి నుంచి కూడా ఉంది. ఇప్పుడు మేడారంలో వెళ్తే కూడా మరి ప్రకృతి రూపాన్ని ఒక చెట్టు రూపంలో దేవుళ్ళను పూజిస్తూ ఉంటారు. ఇక్కడ కేస్లాపురం వస్తే కూడా నాగదేవతలు పూజిస్తూ ఉంటారు. ఇక్కడికి వస్తే జంగుబాయిని పూజిస్తూ ఉంటారు. అంటే అడవిలలో జీవించేటువంటి మరి ఆదివాసులకు ఏదో ఒక రూపంలో వారిని రక్షించేటువంటి రూపాలను ఇక్కడ పూజించడం అనేది ఆనవాయితీగా వస్తుంది. సో జంగుబాయి తల్లిని దర్శించుకోవడం అనేది ఒక చీకటి గుహలో వెలుగు ఎట్లయితే ఉంటుందో చీకటి జీవితాల్లో వెలుతురు నింపే విధంగా ఆ తల్లి యొక్క దీవెనలు మా అందరి మీద, మీ అందరి మీద, మన సమాజం మీద ఉండాలని కోరుకుంటా ఉన్నాం.
ఈ నెల 31న నాగోబా జాతర ముగిశాక ఉట్నూరు మండలం శాంపూర్లో బుడిందేవ్ జాతర మొదలవుతుంది. అది ముగిసిన తర్వాత సిర్పూర్ మండల కేంద్రంలో మహాదేవ్ జాతర ప్రారంభమవుతుంది. అనంతరం ఆదిలాబాద్ జిల్లా బేల మండలంలోని సదల్దూర్లో బైరందేశ్, మహాదేవ్ ఆలయాల్లో సదల్పూర్ జాతర జరుగుతుంది. దీన్ని జంగి జాతరగా పిలుస్తూ ఉంటారు. ఇలా పుష్యమాసం వచ్చిందంటే చాలు ఆదివాసీల జాతరలతో ఏజెన్సీలో సందడి వాతావరణం నెలకొంటుంది.